నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఆ, నాలుగో మాటగా మనం చదువుకున్నది మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయ అధ్యాయము నలభై ఐదు వచనం నుంచి చదివితే, మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశం అంతటను చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థం. మొదటిగా ఆ యొక్క సిచ్యువేషన్ని గమనిస్తే ఆ మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశం అంతటా కూడా చీకటి కమ్మాను అన్నమాట. చరిత్రకారులు ఏమంటారంటే ఆ చీకటి ఒక విచిత్రమైన చీకటిగా, అంటే సృష్టి సృష్టి కూడా సృష్టికర్త చేసే ఒక దానికి ఆ, చూడలేకపోయిందని ఒక చీకటి కమ్మి వేసింది. ఆ దేశం అంతటా కూడా ఒక విచిత్రమైన చీకటి అనేది కమ్మివేసినట్టుగా ఆ, చ- చరిత్రకారులు చెప్తున్నారు. సో మధ్యాహ్నం పన్నెండు నుంచి మూడు గంటల వరకు అది ఎప్పుడూ జరగని విషయం. అంటే మధ్యాహ్నం వేళ ఎందుకు చీకటి వస్తుంది? ఓన్లీ రాత్రి వేళనే చీకటి వస్తుంది కదా. కాబట్టి అది ఆ, ఎప్పుడు జరగని ఆ, వింత, అది ఎప్పుడు జరగని విషయము. ఎందుకంటే ప్రత్యేకమైన కార్యం మన కోసము ఆ, మానవ జీవితానికి దేవుడు చేయబోతున్నాడు కాబట్టి సృష్టి కూడా తన యొక్క త- దేవునికి ఒక చూపించినట్టుగా ఆ, అందులో తెలుస్తుంది. సో ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏమంటాడంటే ఏలి ఏలి సబక్త అంటే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు అంటే ఇక్కడ చూస్తే ఇక్కడ ఈ యొక్క మాట దేవుని యొక్క వేదనతో వేదన యొక్క వేదనతో మాట్లాడినట్టుగా నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావు, అసలు చెయ్యి వి- విడవాల్సిన అవసరం ఏమొచ్చింది, అంటే కారణం ఏమైంది, ఎందుకు ఎందుకు దేవుడు చెయ్యి విడిచాడు, దాని యొక్క ఆన్సర్ ఏమై ఉంటుంది? ఎందుకు ఈ మాట పలకవలసి వచ్చింది అంటే పాపము దే- యేసుక్రీస్తు మీద మోపబడి ఉన్నది. అంటే ఆయన నిందారహితుడు అయినప్పటికీ, పాపము చేయని వాడైనప్పటికీ, పరిశుద్ధుడైనప్పటికీ కూడా యేసుక్రీస్తు తన యొక్క తను తన మీద పాపాన్ని భరించడానికి ఇష్టపడ్డాడు. సో ఆ విధంగా ఆ, ఆ, పాపము ఆయన మీద పడినప్పుడు, పాపము ఆయన మీద పడినప్పుడు దేవుడు ఎందుకు వదిలిపెట్టాడు, తండ్రి ఎందుకు వదిలిపెట్టాలి? ఎందుకు అంటే పాపము దేవునికి ఇష్టం లేదు, దే- ఆ, తండ్రికి ఇష్టం లేదు. ఆ పాపం అనేది మనిషికి దేవునికి అడ్డుగోడగా నిలబడింది. పాపం ఉన్నప్పుడు దేవుడు మనల్ని చూడలేడు. అడ్డుబండగా పాపం ఉండిపోయింది కాబట్టి దేవుడికి మానవుడికి ఎంతో అగాధం, ఎంతో సపరేషన్, ఎంతో ఎడబాటు అనేది కలిగి ఉన్నది.
దానివల్లనే ఎప్పుడు మనిషి దేవునితో మాట్లాడి దేవుని యొక్క సన్నిధానంలో నిలవలేకుండా ఉన్నాడు. మనం ధర్మశాస్త్ర కాలంలో చూసినప్పుడు వాళ్ళు అతి పరిశుద్ధ స్థలానికి ఎవరు వెళ్ళలేరు. ఒక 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 సన్నపు నారు ఉంటుంది అక్కడ. అంటే ఆ యొక్క స్థలానికి ఎందుకు వెళ్ళలేరు అంటే మన యొక్క పాపం అడ్డుబండగా ఉంది. మనిషిని యొక్క పాపం అడ్డుబండగా ఉన్నప్పుడు మనం దేవుణ్ణి రీచ్ కాలేము. దేవుణ్ణి మనము దేవుని దగ్గరికి, దేవుని ప్రసన్నతకి, దేవుని సన్నిధానంలో మనము మనం వెళ్ళలేము. కానీ ఇప్పుడు చూస్తే మనం దేవునితో దేవునితో మాట్లాడగలం, దేవుని ప్రార్థన చే ఇటువంటివి ఏవి కూడా ఆచారాలు లేవు. ఎందుకు? ఆ యొక్క కార్యం వల్ల. ఏదైతే శిలువ మీద కార్యం జరిగినదో, యేసుక్రీస్తు తన మీద పాపము మోసుకొని పాపంతో పాటు దాని యొక్క జీతం, పాపం యొక్క జీతం ఏంటి? మరణం. కాబట్టి మరణాన్ని కూడా దాని గుండా వెళ్ళాడు. కాబట్టి పాపము మరియు దాని జీతము ఆయన మొత్తము కూడా అనుభవించేశాడు. కాబట్టి మనకి ఇటువంటి విడుదల, ఇటువంటి డెలివరెన్స్ అనేది మనకు వచ్చింది. విమోచింపబడిన వారంగా మనం ఇవాళ ఉంటున్నాము, ఆ యొక్క రక్షణ అనుభవిస్తున్నాము అంటే ఆ సిలువలో చేసిన కార్యం. ఆ యొక్క ఆ యొక్క వర్డ్కి అర్థం ఏంటంటే, నన్ను ఎందుకు విడి విడిచాడంటే, ఎందుకు తండ్రి విడవలసి వచ్చింది? ఇది ఒక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ అని. అంటే తండ్రి విడిచేస్తాడా, అంత అంతటి కోప కోప కోపగ్రస్తుడా అనే అనేది కూడా కొంతమంది అంటుంటారు. కానీ దేవుడు విడవలసిన అవసరం ఏమొచ్చిందంటే, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు నీతిపరుడు. కాబట్టి ఆయన పరిశుద్ధుడై ఉన్నప్పుడు పాపము పాపము వైపు ఆయన చూడలేడు. కాబట్టి దేవుడు నీతిపరుడు కాబట్టి నీతినే జరిగిస్తాడు, ధర్మాన్నే జరిగిస్తాడు, ఆయన నీతి నీతిగా ప్రవర్తిస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ఆయన ఎంతో ప్రేమామయుడు, ప్రేమమయుడు, కృపామయుడు. అందుకని యేసుక్రీస్తుని మన కోసం పంపించాడు. యేసుక్రీస్తు మన మన పాపము కోసము ఆయన ఆయన రిక్తుడుగా అవడానికి ఇష్టపడ్డాడు. కానీ తండ్రి ఎంతో ఒక నీతిపరుడు కాబట్టి ఆయన ఈ ఈ యొక్క పాపాన్ని ఆ తండ్రి కొడుకు మీద వేయడానికి ఇష్టపడ్డాడు. ఒక దీనికి ఒక ఉదాహరణ మీకు చెప్పాలంటే, ఇది నిజమైన సంఘటన. ఒక యూరోప్ దేశంలో ఒక జడ్జి ఉంటాడు. జడ్జికి ఒక కూతురుంది. ఆమె డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కారు నడుపుతూ ఉంటుంది. అయితే అప్పటికి వాళ్ళ తండ్రి వార్న్ చేస్తాడు, నువ్వు డ్రై నువ్వు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా చే వెళ్ళకూడదు అని. అప్పుడు ఏమవుతుంది, అయినా కూడా ఆమె వినిపించుకోకుండా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కారు నడుపుతుంటుంది. ఒకానొక సమయంలో ఏమవుతుందంటే ఆ యొక్క ఆ యొక్క వెహికల్కి కూడా బ్రేక్స్ పనిచేయవు. అప్పుడు అది గ్రహించినప్పుడు ఆమె స్పీడ్గా వెళ్తూ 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 ఉన్నప్పుడు ఇంకా ఆమె ఏం చేయని తోచిన స్పీడ్ స్పీడ్ కూడా ఆమె బ్రేక్ వేయలేకపోతుంది. కాబట్టి ఒకరిని గుద్దేస్తుంది అనమాట, ఒక మనుషుని గుద్దేస్తుంది. సో ఇది ఈ కోర్టుకి ఈ ఈ యొక్క కేసు ఆ జడ్జి కిందనే పడుతుంది అనమాట. ఇప్పుడు ఆ స్థానంలో కోర్టులో జడ్జి స్థానంలో వాళ్ళ తండ్రి ఉన్నాడు, ఆ యొక్క నిరపరాధ స్థానంలో కూతురుంది. అందరు కూడా చూస్తున్నారు కూతుర్ని, కూతురికి ఎట్లాంటి న్యాయం చేస్తాడు, ఇప్పుడు ధర్మాన్ని పాటిస్తాడా లేకపోతే కూతురు ఒక తండ్రిలాగా బిహేవ్ చేస్తాడా.
అప్పుడు ఆయన ఆ యొక్క కేసు వచ్చినప్పుడు చూశాడు, ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ లేనందుకు ఒక వంద పౌండ్లు, ఆ, అదేవిధంగా స్పీడ్ లిమిట్ దాటినందుకు ఒక వంద పౌండ్లు, ఇవి hundred pounds hundred pounds fine వేసి ఒక మనిషికి గుద్దినందుకు నష్టాన్ని జరిగించినందుకు ఆ, ఒక పది కొరడా దెబ్బలు ఆ, ఆ అమ్మాయికి ఆ, శిక్ష వేయడం జరుగుతుంది. తర్వాత వెంటనే అది తిరిగి అందరూ కూడా ఆశ్చర్యపోతారు, కూతురికి కూడా ఇలాంటి ఆ, ఆ, శిక్ష వేశారు అని చెప్పి. ఆయన దిగి పక్క రూమ్కి వెళ్ళి తన యొక్క వస్త్రాన్ని, అంటే జడ్జి యొక్క వస్త్రాన్ని తీసివేసి కిందకు వచ్చి ఒక చెక్ రాసేసి టూ హండ్రెడ్ పౌండ్స్ రాసేసి ఆ అమ్మాయికి ఇస్తారు. అమ్మ నువ్వు కట్టాల్సిన అవసరం లేదు, దీని మీద సంతకం పెట్టి నువ్వు ఇస్తే నువ్వు కట్టినట్టు అని చెప్పి. దాని తర్వాత ఇంకా మిగిలింది పది కొరడా దెబ్బలు. సో కర కొరడా దెబ్బలు కొట్టడానికి ఆ మనిషి వస్తాడు. వచ్చినప్పుడు ఇప్పుడు జడ్జి గారి కుమార్తెను ఎలా కొట్టాలి అని ఇంకా చూడలేక కళ్ళు మూసుకొని పది కొరడా దెబ్బలు కొడుతున్నప్పుడు, కొట్టిన తర్వాత అందరు అందరు ఆశ్చర్యపో పోయిన సిచ్యువేషన్ ఏంటంటే ఆ యొక్క కొరడా దెబ్బలు కూడా ఆ జడ్జి గారే అక్కడ నిలబడి తన యొక్క కూతుర్ని పక్కకి జరిపి కూడా చూస్తుంటాం అనమాట. సో ఆయన యొక్క ధర్మాన్ని పాటించాడు, జస్టిస్ చే చేశాడు, నీతిని నీతిని అనుసరించాడు ఆయన యొక్క పర ప్రొఫెషనల్గా. అదేవిధంగా తండ్రి ప్రేమగా కూతురికి కూతురి యొక్క ఒక తప్పుని క్షమించే విధంగా ఆ యొక్క జీతం కూడా ఏదైతే ఆ యొక్క పెనాల్టీ పడిందో, ఏదైతే శిక్ష పడిందో పనిష్మెంట్, అది కూడా తను అనుభవించడానికి ఇష్టపడ్డాడు, అది కూడా ఆయన స్వీకరించాడు. సో ఇలాంటి కార్యం అనేది మన జీవితంలో జరిగింది. ఇది చిన్న విషయం కాదు. మన యొక్క పాపము అంటే ఒక మనుషుని ద్వారా పాపం అనేది మనిషి మానవ జీవితానికి వచ్చింది. ఆదాము వల్ల పాపం అనేది సంక్రమించింది. అది సమస్త మానవ జీవితానికి అంతా కూడా పాపగ్రస్తులంగా మనం ఉంటున్నాం. మనం పుట్టుకతో పాపంగా ఉన్నాము. మనము ఆచరణలో కానీ మన మాటల్లో కానీ అన్ని విషయాల్లో కూడా ఏ మనుషుడు కూడా పరిశుద్ధుడు కాదు. అలాంటి దేవుడు మనల్ని పరిశుద్ధపరిచాడు అంటే కేవలం ఆ సిలువలో జరిగిన కార్యం వల్లనే మనం పరిశుద్ధపరచబడ్డాము. రెండో అంటే రెండోది ఏంటి, దేవుని యొక్క పరిశుద్ధతను, నీతిని ఈ యొక్క మాట ద్వారా తెలియపరుస్తుంది. దేవుడు ఎంత పరిశుద్ధుడు, ఎంత నీతిపరుడు, ఆయన యొక్క పరిశుద్ధత ఎంత గొప్పది అనేది మనకు తెలుస్తుంది. మూడో విషయము, ఇది ఒక రక్షణ యొక్క ఆధారం. మనకి రక్షణ వచ్చింది అని చెప్పడానికి ఆధారం ఏంటి అంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఆయన పాపాన్ని మోసుకుని దాన్ని భరించున్నాడు, దాని యొక్క దాన్ని దాన్ని ఆయన తీసుకున్నాడు అనే దానికి దాని యొక్క రుజువు ఏంటి అంటే ఈ యొక్క మాట. దేవుడు తండ్రి విడిచి విడిచేశాడు, యేసుక్రీస్తు ప్రభు ఆ పాపాన్ని ఆయన మీద మోపుకున్నాడు.
తర్వాత చూస్తే ఇదేంటంటే దేవుని యొక్క ప్రేమను సూచిస్తుంది. దేవుని యొక్క అ- అనంతమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, ఎంత ప్రేమామయుడో ఈ మాట ద్వారా తెలుస్తుంది. అంటే తన యొక్క కుమారుణ్ణి, ఎంతో ప్రేమించిన కుమారుణ్ణి సైతం కూడా మనల్ని ఇచ్చారంటే ఏంటి దానికి అర్థం? మనకెంతో ఇష్టమైనది మనం సాక్రిఫైస్ చేయగలమా? దానికి ఇంకేదైనా చేయడానికి చూసుకుంటాం, కానీ మనకి ఇష్టమైనది, ఇప్పుడు అందరికీ పిల్లలు ఉన్నారు, మా మా పిల్లల మీద మనకి ఎంతో మమకారం పెంచుతుంటే. ఇంకొక విషయం ఏంటంటే తండ్రికి కొడుకుకున్న సంబంధం, రిలేషన్షిప్ని ముప్పై మూడున్నర సంవత్సరాలు మనం అంతా ఈ సువార్తల్లో మనం చూస్తే ఎంతటి సంబంధం కలిగి ఉన్నాడు. ఆయన భూలోకానికి వచ్చినా కానీ తండ్రి యొక్క ప్రసన్నత, తండ్రి యొక్క ప్రజెన్స్ని ఎప్పుడూ వదిలిపెట్టలేదు. తండ్రి యొక్క ప్రజెన్స్ని ఎప్పుడు కూడా అను దినము అనుక్షణము కూడా తండ్రి తండ్రి నాదేవా, ప్రతి ఒక్క మిరాకిల్లో, ప్రతి ఒక్క పర్ఫార్మెన్స్, ఆయన ప్రతి ఒక్క మౌంటైన్ మీద చెప్పిన ప్రసంగాల్లో కానీ, ఆయన ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చేసిన ఎప్పుడు కూడా తండ్రిని జ్ఞాపకం చేసుకునేవాడు. అంటే ఎటువంటి సంబంధం కలిగి ఉన్నాడు తండ్రి తండ్రితో ఆయన. సో అటువంటి సంబంధాన్ని సైతము కూడా ఆయన ఎడబాటు కలుగుతుందని ఇవన్నీ తెలిసినవే క్రీస్తుకి. అయినా ఆ ఎడబాటులోకి వెళ్ళ వెళ్తాను, అది ఎంతో ఎంతో ఆయనకి పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయినప్పుడు కూడా భరించడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఎందుకు అంటే నీ నా నిమిత్తం, నీ నా పాపం నిమిత్తం, మనకి విడుదల కావడం కోసం, మనము దేవునితో అంటుకట్టబడ్డం కోసం, మనము నిత్య రాజ్యంలో ఉండడానికి, మనం ఎల్లవెల్ల ఎల్లవెల్ల దేవునితో కనెక్ట్ అవ్వడానికి అటువంటి గొప్ప కార్యము యేసుక్రీస్తు ప్రభు మన కోసం చేసి ఉన్నాడు. క్రీస్తు యొక్క ప్రేమ ఎంత గొప్పదో ఈ యొక్క వచనం ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. ఎంతో గొప్ప రిలేషన్షిప్ తండ్రితో కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క క్షణము, ఆ యొక్క రెండు మూడు గంటలు మూడు గంటలు తండ్రి ఆయన విడిచిపెడతాడని తెలిసినప్పటికీ కూడా ఆయన అది అంగీకరించి ఆ శిలువ మీద ఎక్కవలసి వచ్చింది. ఇవన్నీ కూడా ఆయన ఆయనకు అన్నీ తెలుసు. అందుకే గెత్సెమనే తోటలో దానికన్నా ముందుగా ముందు రోజే ఇవన్నీ కూడా ఆయన ఊహించుకొని ఆయన ఆయన ఇవన్నీ కూడా నెమరు వేసుకొని ఆయన ఎంతో పెయిన్ఫుల్ సిచ్యువేషన్కి వెళ్ళి ఆయన యొక్క రక్తం, ఆయన యొక్క స్వెట్ కూడా రక్తంగా మారి వచ్చింది. అది ఒక ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్ అన్నమాట. ఎంతో పెయిన్ఫుల్ సిచ్యువేషన్లోకి ఆయన వెళ్ళిపోయాడు. ఇదంతా ఎందుకు జరిగింది అంటే, ఎందుకు జరగాల్సి వచ్చింది అంటే కేవలము మనల్ని ప్రేమించి ఉన్నాడు కాబట్టి. మనం మన పాపములు అయినప్పటికీ, పాపాత్ములు అయినప్పటికీ కూడా మన మీద పాపము తొలగించడానికి, ఆ యొక్క మచ్చను తొలగించడానికి దే యేసుక్రీస్తు ప్రభు ఇటువంటి కార్యానికి ఇష్టపడి ఉన్నాడు. ఇది ఇది ఎవరో ఫోర్స్ చేసింది కాదు, ఆయన మీద నేరం మోపినది కాదు, ఆయనని ఇష్టం లేకుండా తీసుకొచ్చి చేసినది కాదు. ఇది ఆయన సెల్ఫ్గా ఆయన అక్కడి వరకు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క సిలువ యొక్క కార్యాన్ని మనం నా ఫోర్ డైమెన్షన్ అంటే చతుర్వ్యూహ వ్యూహంలో చూసినప్పుడు, ఫోర్ డైమెన్షన్స్లో, ఫోర్ వ్యూ పాయింట్స్లో చూసినప్పుడు ఎందుకు జరిగింది అంటే, మొదటిగా మనిషి మనిషి యొక్క పాపము గురించి, తన యొక్క తన హృదయంలో ఉన్న పాపము, తన హృదయంలో ఉన్న చెడుతనము విడుదల జరగడానికి జరిగింది. రెండవది సాతాను. సాతాను స్త్రీ యొక్క సంతానాన్ని మడి మీద కొట్టడానికి యేసుక్రీస్తు ప్రభువుని ఎలాగైనా ఈడ్చుకొని పోవాలి, దీన్ని నాశనం చెయ్యాలి, ఈ యొక్క మానవుని దేవునికి ఎప్పటికీ ఎప్పటికీ దూరంగా ఉంచాలనే ఒక ప్రయత్నం ఇది. మూడోది యేసుక్రీస్తు ప్రభు తన ఇష్ట ప్రకారంగా దేవునికి మనం మానవ జీవితాన్ని మనం దేవుని కనెక్ట్ చేయడానికి ఆయన ఇష్టపూర్వకంగా చేసిన కార్యము. నాలుగోది తండ్రి తన పరిశుద్ధతని తన నీతిని కనపరుస్తూ అదేవిధంగా తన యొక్క కుమారుని అనుగ్రహిస్తూ మనకి మనల్ని ఎల్లవెల్ల యుగ యుగాలు మనతో సహవాసం చేయడానికి చేసిన కార్యం ఇది. సో ఈ యొక్క ఫోర్ డైమెన్షన్స్లో ఇవన్నీ కూడా ఇందులో ఎవరు గెలిచారు అంటే ఎట్టకేలకు దేవుడు కార్యం గెలిచింది. దేవుడు ఏదైతే మన ప్రణాళిక కలిగి ఉన్నాడో అదంతా జరిగిందనమాట. కానీ ఇది ఎంతో వేదనకరమైన మాట అయినప్పటికీ కూడా ఇందులో విజయం ఉంది, మనకి విజయం ఉంది, దేవునికి విజయం ఉంది. క్రీస్తు ప్రభు ఆయన సఫరింగ్లో కూడా విజయాన్ని అనుభవించగలిగి ఉన్నాడు. ఇప్పుడు ప్రసవ వేదన పడినప్పుడు కూడా అలాంటిది అనిపిస్తుంది. మన ప్రసవ వేదన పడిన తర్వాత అంతా కూడా మనం పడిన వేదన అంతా కూడా పోతుంది. ఎందుకు అంటే చిన్న బిడ్డ చిరునవ్వుతో అరే మనం ఒక కార్యాన్ని ఒక ఒక దాన్ని మనం మన ఒక జీవితాన్ని బయటకు తీసుకొచ్చామని చెప్పి. సో అలాంటి అంతకన్నా అంతకన్నా హండ్రెడ్ టైమ్స్ ఎక్కువ సఫరింగ్ యేసుక్రీస్తు ప్రభు మన కోసము పడి ఉన్నారు. కాబట్టి ఇవాళ మన రక్షణను మనం తేలికగా తీసుకుంటున్నామా? దేవుడు మన అంత మన మన కోసం చేసిన యేసుక్రీస్తు ప్రభుని ఆయన యొక్క రక్షణ కార్యాన్ని మనం ఏ రీతిగా ఇవాళ మనం మనం గమనించుకోవాలి. మనల్ని మనం ఒకసారి క్వశ్చన్ చేసుకోవాలి. ఆ రక్షణ మనం ఏ రీ ఏ రీతిగా కాపాడుకుంటున్నాం? ఇంకా పాపము చేసే వారంగా, ఇంకా పాపపు జీవితంలోనే మనం ఉంటున్నామా? ఇప్పుడు మరణం అంటే ఏంటి? మన బాడీలోంచి ఒక సోల్, మన యొక్క ప్రాణము, ఆత్మ వెళ్ళిపోవడం అంతే కదా. కానీ ఇదేంటిది? Spiritual death. పాపం అనేది ఏంటంటే స్పిరిచువల్ డెత్, అంటే ఆత్మీయత, ఆత్మీయంలో చనిపోవడం. అంటే మనం రక్షణ లేనప్పుడు, మనం పాపంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మనం ఆత్మీయంగా చచ్చిన వారంగా ఉంటాం. మనల్ని చచ్చిన వారికి ఏమైనా చలనం ఉంటుందా? చనిపోయిన వాళ్ళని చూస్తున్నప్పుడు వాళ్ళకి ఏం చలనం ఉండదు. వాళ్ళని ఎలా డిక్లేర్ చేస్తారు? ఏమవుతుంది చచ్చిన వాళ్ళలో? ఏమవుతుంది చచ్చిన వాళ్ళలో? ఏమవుతుంది అంటే మొదటిగా బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది. మన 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 బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంటుంది కదా, అది ఉండదు వాళ్ళలో. కళ్ళు కళ్ళు అనేవి కొట్టుకోవడం ఆగిపోతుంది, చలనం ఎక్స్ప్రెషన్లో మోషన్ లెస్ అయిపోతుంది. తర్వాత ఏమవుతుంది? గుండె కొట్టుకోదు. సో అంటే మనం మనలో ఏదో మూమెంట్ ఉంది అంటేనే మనం బతుకున్న వారంగా, అంతే కదా. మనలో ఇవన్నీ లేవు అంటే చని ఆ మనిషి చనిపోయినట్టు, ఆ బాడీ అనేది చనిపోయినట్టు. అప్పుడు చనిపోయిన ఇప్పుడు మన ఆత్మీయతలో చనిపోయిన వారం అంటే ఏంటి? మనం దేనికి స్పందించం, ఏ ఒక్క దేవుని మాటకు కూడా స్పందన ఉండదు, రెసిప్రొకేట్ చేయలేం. ఏ వాక్యం విన్నప్పటికీ మనలో ఆ యొక్క ప- పశ్చాత్తాపం కానీ, పరివర్తన కానీ, మారు మనసు కలగాలని కానీ, మనం చేస్తున్న తప్పని కానీ ఎటువంటి కూడా పరివర్తన జరగదు. ఎందుకంటే మనం ఆత్మీయలో చచ్చిన వారంగా మనం ఉంటున్నాం. ఇవాళ మనం జ్ఞాపకం చేసుకోవాలి, నిజంగా వాక్యం ద్వారా మనము మనము అవేకన్ అవుతున్నామా, మనం లే మనము పురికొల్పబడుతున్నామా, మనం మనం జ్ఞాపకం చేసుకోవాలి. అనుదినం అనుదినం ఎన్నో వాక్యాలు, యూట్యూబ్లో ఎన్నో వాక్యాలు వస్తున్నాయి, మనం సంఘంలో వాక్యాలు వింటుంటాము, అనేక మంది ద్వారా వాక్యాలు వింటుంటాము. మన చేతిలో బైబిల్ ఉంటుంది, మన చేతిలో ఫోన్లో కూడా బైబిల్ ఉంటుంది. మరి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం యాక్సెసిబుల్గా ఉంటున్నాం. అయినప్పటికీ మన చాయిస్ ఏంటి, మనం ఏం చేస్తున్నాం, మనం మరొక రక్షణ కార్యాన్ని కాపాడుకునే వారంగా ఉంటున్నామా? ఒకసారి రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన రక్షణ కార్యాన్ని ఇప్పుడు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే అందులో ఎన్ని నిగూఢమైన సత్యాలు ఉన్నాయి. మన మానవ జీవితానికి, మన యొక్క విడుదలకి, మనం యొక్క బతకడానికి కూడా ఎన్ని జీ ఎన్ని నిజ సత్యాలు ఉన్నాయి అనేది గ్రహించుకోవాలి. ఎప్పుడో జరిగిపోయిన సంఘటనలు ఎందుకు చేసి, ఇప్పుడు చనిపోయారు, మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోయారు, ఎన్ని ఎన్ని సంవత్సరికాలు చేస్తారు? మహా అంటే పది చేస్తారేమో. తర్వాత వీళ్ళు చనిపోయాక కూడా మనవాళ్ళు మనవాళ్ళు ఆ సంవత్సరకాలు చేస్తూ ఉంటారా? చేయరు కదా. ఎందుకు ఇది మాత్రమే మనం ఇన్ని సంవత్సరాలు చేస్తాం? ఇది ఒక గొప్ప కార్యం కాబట్టి. అంటే ఇది రక్షణను సూచిస్తుంది, మనకి రక్షణ కలిగింది. ఆ అతను సిలువలో చనిపోవడం ద్వారా మనకి రక్షణ కలిగింది. కాబట్టి మనము ఆత్మీయతలో చచ్చిన వారంగా ఉంటున్నామా, ఇంకా మనం లేపబడిన వారంగా, మనం ఎప్పుడు కూడా దేవునికి మారు మనసు పొందుతూ దేవుని ఎడల ఇంకా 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 అంటుకట్టబడుతూ ఇంకా దేవునికి కనెక్షన్ పెంచుకుంటూ ఉంటున్నామా మనం ప్రతిదినం? అంటే యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఈ మాటలని లా లాస్ట్ సేయింగ్స్ అనేవి ఎందుకు ఇంపార్టెంట్? ప్రతి ఒక్క మనిషి చనిపోయే ముందు ఏం, ఇప్పుడు చావు దగ్గరికి వెళ్ళారనుకో, ప్రతి ఒక్కరు ఏం మాట్లాడుకుంటారు? లాస్ట్ ఎప్పుడు కలిశారు, మొన్ననే కలిశారు, ఇవన్నీ మాట్లాడారు, ఆ దాని గురించి ఎందుకు ఆ పర్టికులర్ లాస్ట్ మాటలే మాట్లాడుకుంటారు? అంటే ఎంతో అవి ఎంతో ప్రత్యేక, ఇంకా అవి మాత్రమే ఇంకా లాస్ట్, ఇంకా మనిషి మళ్ళీ మాట్లాడలేడు. అలాంటిది దేవుడు పలికాడంటే అందులో కంటెంట్ అంతా కూడా మన గురించి, మనకి ఏదో ఒకటి ఆయన తెలియపరుస్తున్నాడు. సో అది ఆ తెలియపరిచే విషయంలో మనం ఏది కూడా సింపుల్గా సిల్లీగా తీసుకోవాల్సింది కాదు. ఇది ఎంతో నిగూఢమైన సత్యాలను మనం అనుగ్రహి దాన్ని గ్రహించుకుంటూ ఇంకా మనం మనలో ఇంకేమున్నాయి పాపపు జీవితము, ఆ రక్షణ కార్యాన్ని పొందకుండా ఉండడానికి ఏ పాపం మనకు అడ్డుబండగా నిలుస్తుంది. ప్రతి ఒక్క జీవితంలో ఏదో ఒక పాపం మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఆ యొక్క పాపం ఏంటి, మనం ఫస్ట్ దాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని విడిచిపెట్టే ప్రాసెస్లో మనం ఉండాలి. రక్షణ మనం ఆ యొక్క సిల్వ చెంత చేరినప్పుడు ఏ ఒక్క పాపం కూడా గొప్పది కాదు, ఏ ఒక్క పాపం కూడా విడిచిపెట్టలేనంత తీవ్రమైనది కాదు. ఎందుకంటే దేవుడు అన్ని, క్రీస్తు అన్ని పాపంలో, ఈ యొక్క పాపం కేవలం ఈ పాపాల జాబితానే నేను తీసుకున్నాను అని కాదు, ప్రతి ఒక్క పాపం చిన్నది పెద్దది ఏ పాపం అయినా కూడా దేవుడు దానికి వెల చెల్లించున్నాడు. కాబట్టి ఏ పాపముకైనా మనం ఏదైతే మనల్ని ఏలుబడి చేస్తుందో, ఏదైతే మనల్ని క్యాప్టివేట్ చేస్తుందో, ఇంకను ఇంకను మన పాపపు జీవితం దేవునికి దగ్గర రానికుండా చేస్తున్న ప్రతి ఒక్క పాప ఇచ్చలు కూడా మనం తీసివేసుకోవడానికి మనము సిల్వ చెంతకు రావాలి. సిల్వ చెంతకు వచ్చినప్పుడు దేవుడు చేసిన కార్యాన్ని మనం నెమరు వేసుకున్నప్పుడు, గ్రహించినప్పుడు, అది మనం క్లెయిమ్ చేసు చేసుకున్నప్పుడు మాత్రమే అది మనం మనకు అనుగ్రహించబడుతుంది. అంతే కదా. చెక్ మన దగ్గర ఉన్నప్పుడు బ్యాంక్కి వెళ్ళినప్పుడే వెళ్ళినప్పుడే ఆ యొక్క మనీ మన దాన్ని విత్డ్రా చేసుకో. మన దగ్గర ఉంది, మన దగ్గర వాక్యం ఉంది, అది ఏం జరిగిందో మనకు తెలుసు. కానీ మనము సిలువ చెంతకు చేరనంత వరకు ఆ యొక్క రక్షణ కార్యాన్ని మనము అనుభవించలేం. ఆ యొక్క గొప్ప ఆ విడుదలని, ఆ రిలీజ్ని మనము అనుభవించలేం. ఆ విమోచన గ్రూప్లో మనం ఉండలేం. కాబట్టి ఉండాలి అని అంటే నువ్వు నేను మనము పాపపు జీవితాన్ని విడిచిపెట్టాలి. మొదటిగా దేవుని యొక్క సన్నిధానానికి క్రీస్తు చెంత చేరి, ఆ సిలువ చెంత చేరి పశ్చాత్తాప పడినప్పుడు ఎటువంటి వేదన కలిగి ఉన్నాడు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అటువంటి కార్యాన్ని, అటువంటి రక్షణను మనము అనుభవించే వారంగా మనం ఉంటాం. ఈ ఇప్పటికి కూడా ఎవరైనా రక్షణ రక్షణని పొందుకోలేని వారంగా ఉంటే మనం దేవుడి ఆల్రెడీ మనకు అనుగ్రహించాడు, దాన్ని మనము అనుభవి స్వీకరించి ఇష్టపడే తీసుకునేలాగా ఉండాలి. అటువంటి కార్యంలోకి మనం వెళ్ళగలిగేలాగా ఉండాలి. ఈ అవకాశం ఇచ్చిన సంఘానికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసి ముగిస్తాను. స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్య. ప్రభా తండ్రి, ఈ యొక్క వాక్యాన్ని మా హృదయాల్లో నింప నింపమని అడుగుచున్నాను ప్రభా యేసయ్య తండ్రి. మేము ఎటువంటి స్థితిగతుల్లో ఉన్నామో తండ్రి రాజు, నీ పాద సన్నిధిలో ప్రభా తండ్రి మమ్మల్ని మేము తండ్రి ఒకసారి మేము గ్రహించుకుంటున్నాం ప్రభా తండ్రి, మమ్మల్ని మేము పరిశీలించుకుంటున్నాం ప్రభా యేసయ్య తండ్రి. మాలో ఏ పాపం ఏలుబడి చేస్తున్నదో ప్రభా తండ్రి, నీకు నాకు అడ్డుబండగా ఏ పాపం ఉంటున్నదో ప్రభా యేసయ్య, వాటన్నిటిని తీసివేయమని అడుగుచున్నాను ప్రభా యేసయ్య. నీ రక్షణ కంప్లీట్గా మేము అనుభవించలాగిన సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. మీరు మాకు విడుదల దయచేస్తున్నారు తండ్రి, మేము మీరు మమ్మల్ని విమోచించి ఉన్నారు ప్రభా యేసయ్య. అయినప్పటికీ మేము విడిచిపెట్టిన వారంగా ప్రభా ఇంకను పాపంలో ఉంటుతూ ప్రభా యేసయ్య తండ్రి తండ్రి మీకు దూరస్థలముగా మేము ఉంటున్నాం ప్రభా యేసయ్య తండ్రి. కేవలము తండ్రి వేషధారుల వల్లే ప్రభా నీ వాక్యం వింటున్నాము కానీ తండ్రి చచ్చిన వారంగా తండ్రి ప్రతిస్పందన లేకుండా ప్రభా తండ్రి మాలో ఎటువంటి మార్పు లేకుండా వారముగా మేము ఉంటున్నామేమో ప్రభా తండ్రి యేసయ్య. ఈ యొక్క అవకాశాన్ని మాకు ఇచ్చి ఉన్నారు ప్రభా యేసయ్య తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి. మా యొక్క పాపము జీవితం నుంచి మమ్మల్ని విడుదల దయచేసి ప్రభా తండ్రి తండ్రి రాజా నీకు ఇష్టమైన వారంగా ప్రభా తండ్రి ఎటువంటి రీతిగా తండ్రి క్రీస్తు తండ్రితో యొక్క రిలేషన్షిప్ని కలిగి ఉన్నాడు, అటువంటి సంబంధాన్ని మేము కూడా తండ్రి మీతో కలిగి ఉండేలాగిన సహాయం చేయమని అడుగుచు ప్రభా యేసయ్య. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా ఇంకా ముందున్న సమయాన్ని కూడా మీ యొక్క చేతులకు అప్పచెప్తూ ఈ చిన్న కొద్ది ప్రార్థనలకి చూడు తగ్గించుకుంటూ రచించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.